మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న జూనియర్ డాక్టర్లు. సామాజిక వైద్యుడు డాక్టర్ సత్యనారాయణమూర్తి స్మారకార్థం కాకతీయ వైద్య కళాశాల కేఎంసీ జూనియర్ డాక్టర్లు మెడికోస్ బ్లడ్ డోనర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వరంగల్ ఐఎంఏ హాల్లో నిర్వహించిన రక్తదాన శిబిరానికి స్పందన లభించింది. ఐఎంఏ అధ్యక్షుడు, కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ నాగార్జునారెడ్డి, మాజీ MLC doctor Rajeswara Rao, doctor CN Reddy ముఖ్య అతిథులుగా హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఎంజీఎంలోని పేదలకు ఉచితంగా రక్తం అందివ్వటానికి డాక్టర్ సత్యనారాయణమూర్తి పేరిట శిబిరం నిర్వహించిన జూనియర్ వైద్యులను వారు అభినందించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటం వద్ద నివాళులర్పించారు. 60 మందికి పైగా వైద్య విద్యార్థులకు ధృవపత్రాలు అందించారు. తెలంగాణ వైద్య మండలి డాక్టర్ నరేష్ కుమార్, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి, రక్తనిధి కేంద్రం వైద్యాధికారి doctor Rambabu, doctor Srinath, doctor Ashwini Navdeep, medicos blood donors club వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ లోకేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. ఈరోజు నా పేరు లోకేష్ కుమార్. నేను కాకతీయ మెడికల్ కాలేజ్లో ఫైనల్ ఇయర్ విద్యార్థిగా చదువుతున్నాను. మేము మెడికోస్ బ్లడ్ డోనర్ క్లబ్ నుంచి ఈరోజు ఒక మంచి ప్రోగ్రామ్ చేశాము. అదేంటంటే ఇన్ రిమెంబరెన్స్ ఆఫ్ వేదుల సత్యనారాయణమూర్తి గారు, డాక్టర్ వేదుల సత్యనారాయణమూర్తి గారు. డాక్టర్ గారు మాకు ఈ వరంగల్కి ఎంతో సర్వీస్ చేశారు. అంతేపాటు మన ఎంజిఎంలో కొన్ని సర్జరీలు, అంటే అక్కడక్కడ చేయాల్సిన సర్జరీలు, అంటే చాలా ఇంపార్టెంట్ సర్జరీ సార్ చేశారు. సార్ ఎట్లా అంటే చాలా సింపుల్ లివింగ్. సార్ మ్యారేజ్ కూడా చేసుకోలేదు. చేసుకోకుండా సార్కి ఎవరైనా కాల్ చేస్తే ఈవినింగ్ వెళ్ళి విత్ స్కూటీ, సైకిల్ మీద వెళ్ళి మరి చూస్తుండే వాళ్ళను. అంటే వితౌట్ టేకింగ్ మనీ, పైసలు ఉద్దేశించి ఏ కాకుండా డబ్బులు వచ్చిన గవర్నమెంట్ జీతం కూడా ప్రజలకు ఇచ్చి, ప్రజల ట్రావెలింగ్ ఖర్చులకు, మళ్ళీ మెడిసిన్ ఖర్చులకు ఇచ్చి పంపిస్తుండే. సార్ అంత గొప్ప వ్యక్తి. ఎంత సింపుల్ లివింగ్ అంటే సార్ మన లివర్ క్యాన్సర్తో చనిపోయారు 2003లో. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఆ సార్కి ఏమైందంటే అప్పుడు లివర్ క్యాన్సర్తో ఉన్నప్పుడు సార్ అకౌంట్లో ఏం డబ్బులు లేవు. సార్ స్టూడెంట్సే అందరు కలిసి, వరంగల్లో ఉన్న డాక్టర్స్, సార్ స్టూడెంట్స్ కలిసి ఒక 1 to 1.5 CR collect చేశారు. ఆ టైంలో కలెక్ట్ చేసి సార్ని యూకే పంపించారు ట్రీట్మెంట్ కోసం. సో సర్వీస్ చేసి ఉంటే మనం ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా గుర్తుంటాం. సార్ 2003లో చనిపోయారు. ఈరోజు 2025. ఈరోజు మనం 2025లో కూడా సార్ని గుర్తు చేసుకున్నామంటే సార్ యొక్క సర్వీస్, సార్ ఒక ఎంతో మంది ఆర్థోపెడిషన్ చేశారు. ఇది మా మెడికల్ స్టూడెంట్స్కి ఎంతో స్ఫూర్తిని ఇస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు దీనివల్ల ఏంటంటే ఇలాంటి మన ప్రోగ్రామ్ చేయడం వల్ల ఒక మన మెడికల్ స్టూడెంట్స్, మన డాక్టర్స్ ఫ్రెటర్నిటీలో సర్వీస్ అనేది ఎంత ఇంపార్టెంటో దీనివల్ల చాలా మంది ఇన్స్పైర్ అవుతారు, ముందుకు వస్తారు అని అనుకుంటున్నాము. Thank you.
Medicos blood donor club వీళ్ళది. సో గతంలో కూడా వాళ్ళు ఇంటర్నేషనల్ మన బ్లడ్ డోనార్ డే రోజు కూడా జూన్లో కూడా మన మెడికోస్ బ్లడ్ డోనార్ క్లబ్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. సుమారుగా ఒక 1000 బ్యాగుల వరకు వాళ్ళు చేయడం జరిగింది. మన కేఎంసీ ఆధ్వర్యంలో ఒక 50 బ్యాగుల వరకు చేశారు వాళ్ళు గతంలో. సో చాలా స్ఫూర్తిదాయకం. వాళ్ళు అనుకున్న విధంగానే ఎప్పుడు అనుకున్నా కూడా ఒక 50 బ్యాగుల వరకు, ఒక 50 డోనార్స్ వరకు కరెక్ట్గా మంచిగా అరేంజ్ చేయగలుగుతున్నారు. చాలా స్మూత్గా జరపగలుగుతున్నారు. ఈరోజు కేఎంసీ స్టూడెంట్సే కాకుండా ఎల్బీ కాలేజ్ నుంచి మరియు పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి మరియు వెటనరీ స్టూడెంట్స్ నుంచి, ఇతర ఇంకా ఆయుర్వేదిక్ స్టూడెంట్స్ నుంచి మరియు మన వరంగల్ పరిధిలో ఉన్న దాదాపు అనేక వివిధ విద్యలో ఉన్న అనేక రకమైన స్టూడెంట్ యూనియన్తో కలుపుకొని ఈరోజు ఈ క్యాంప్ పెద్దగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఒక పెద్ద నెంబరే వచ్చే అవకాశం ఉంది వాలంటీర్ బ్లడ్ డొనేషన్. సో ఇంత మంచి కృషి చేసినందుకు లోకేష్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ముందు ముందు కూడా చేయాలని చెప్పేసి ఈ మెడికోస్ బ్లడ్ డోనార్ క్లబ్ ఇలానే కొనసాగాలి. ఇప్పుడు ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది. ఇక ముందు కూడా మీ లెగసీ అనేది మీ స్టూడెంట్స్, జూనియర్స్ కూడా ఇదే స్ఫూర్తితో వెళ్ళాలి. ఈ బ్లడ్ డొనేషన్ డే కార్యక్రమం అనేది కూడా, బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అనేది ఫ్యూచర్లో కూడా మీ జూనియర్స్ కూడా అదే స్ఫూర్తితో చేయాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
ధన్యవాదాలు. నా పేరు doctor Rambabu, MGM medical officer, blood bank.